చాలా మంది ప్రాక్టీస్ చేసేటప్పుడు ఎఫర్ట్ పెడుతున్నారు, కానీ ట్రయల్ రన్ వెళ్ళినప్పుడు మాత్రం ఎఫర్ట్ పెట్టట్లేదు. ఇదే నీకు ఎప్పుడే చూడండి, ప్రాక్టికల్ గా మనం ఎప్పుడైతే ఎఫర్ట్ పెడతామో అప్పుడే రిజల్ట్ మనకు బాగుంది. చాలా మంది ప్రాక్టీస్ చేసినప్పుడు చేస్తున్నారు, కానీ ఫైనల్ ఒక టెస్ట్ పెట్టినప్పుడు ఇదే ఫైనల్ టెస్ట్ అని భావించి, ఇదే ఫైనల్ టెస్ట్ అని భావించి ఇది నాకు ఇది ఫైనల్ అనుకుని నువ్వు రన్నింగ్ చేయాలి. లేదు ఇవాళ ఫైనల్ రన్నింగ్ చేయలేనుకో, రేపు కూడా ఇక్కడ చేసే మైనస్ రేపు అక్కడ అవుతుంది. ఒకటే గుర్తుపెట్టుకోండి, నా టైమింగ్ ఇది ఇరవై మూడు నిమిషాలు నా టైమింగ్. నేను ఒక పది సెకండ్లు ఇంకా లోపలే కొట్టాలి, అది టార్గెట్.
నాయక్ గారు షిప్పింగ్ సరిపోలేదేమో.
అండ్ చాలా మంది ఈ స్ట్రోక్ ఎక్కేటప్పుడు లెగ్గుని బ్యాక్ చేస్తున్నారు. కాదు, లెగ్ ముందుకు పెట్టి లెగ్ పైకి లేపాలి. మీ బాడీ ఎప్పుడైతే బెండ్ అవుతున్నారో మీ లెగ్ ముందుకు రావట్లేదు, బాడీ బెండ్ చేయకండి. కొద్దిగా ఎక్కి అనగానే ఇలా లేకుండా ఆ మూమెంట్ మాత్రం అస్సలు చేయకండి. ఒకటే గుర్తుపెట్టుకోండి, స్ట్రోక్ వచ్చిందంటే లాంగ్ స్ట్రోక్ అరవండి, ఏం కాదు, గట్టిగా అరవండి, షౌట్ చేయండి, నో ప్రాబ్లం. కానీ అనుకున్న టైంకి రీచ్ అవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా ఫైనల్ పాయింట్ ఎలా వెళ్తావో ఇప్పుడు మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు కానీ ట్రయల్ చేసేటప్పుడు కానీ అదే మైండ్లో ఉండాలి. అర్థమవుతుందా? నేను చూస్తున్నా ఈరోజు ట్వంటీ ఫోర్ లోపు ఆల్మోస్ట్ ఈ రోజు క్లాస్ ట్వంటీ ఫోర్ లోపు ఒక బ్యాచ్ ట్వంటీ టూ ఉంటుంది రెడీగా. చలో స్టార్ట్అప్ స్టార్ట్అప్, चलो ऑल the best. एक बार जोर से तालियां बेटा, एक साथ जोर से तालियां। Six, go. Very good, very good, very good बेटा, వెరీ గుడ్. ట్వంటీ పడాలి, ట్వంటీ పడాలి.
వన్ సైడ్ వెళ్ళండి, వన్ సైడ్ వెళ్ళండి.
వెళ్ళండి మీరు, రీచ్ అయ్యండి. ఎందుకు లాంగ్ వెళ్తే ఎంట్రన్స్ వస్తుంది కదా. కమాన్ రా, కమాన్ రా రాహుల్, ఆగొద్దు. Come on, come on boys, come on boys. Very good. A Siddhu, good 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 అన్న, గుడ్ అన్న, గుడ్ అన్న. ఫైనల్ ట్రయల్ అనుకోవాలి, ఇది ఫైనల్ ట్రయల్ అనుకోవాలి. బాడీని ఫస్ట్ స్లో నుంచి మీడియం, మీడియం నుంచి లాంగ్ స్టాప్, లాంగ్ స్టాప్ నుంచి స్పీడ్, స్పీడ్ నుంచి ఫినిషింగ్. నీ కెపాబిలిటీ తెలుస్తుంది, నీ బాడీ ఎంతవరకు మూవ్ అవుతుంది అనేది. బండిలో పెట్రోల్ అయిపోయినప్పుడు తెలిసిపోవాలి, ముందే తెలుస్తుంది మనకు. ఓకేనా? ఒక్కసారి జలకిస్తుంది బండి. మీ బాడీ కూడా అంతే అనిపిస్తుంది ఆటోమేటిక్గా. బ్రీత్ అవుట్ చేయాలి, గట్టిగా షౌట్ చేయాలి, ఇంకుందని చెప్పేసి ముందుకు మూవ్ అవ్వాలి. Very good, very good year, very good year. Super, super boys, super boys. Very good, very good, very good, very good.
Nice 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 nice. Good good boys, good boys, good boys. పని చేసి ఆడు మళ్ళీ అక్కడ నుంచి కమాన్ రా, కమాన్ రా, కమాన్ రా, కమాన్ రా, కమాన్ రా. క్లాపింగ్ క్లాపింగ్. కసి కసి పెరగాలి. Very good, very good, very good, very good. ఇదే ఫైనల్ ప్రాక్టికల్ అనుకోవాలి. ఇది నా ఫైనల్ ప్రాక్టికల్ ఈ రోజు అనుకోవాలి. అడుగు ముందు పడాలి hundred percent. Very good, very good, very good. Come on రా, కమాన్ రా, కమాన్ రా. సూపర్ బేటా, సూపర్ బేటా, సూపర్ బేటా, సూపర్ బేటా. Very good, very good, very good, very good, very good, very good, very good రా. పడాలి, పడాలి, మూమెంట్ పడాలి. Nice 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 nice. చేతులు ఇలా ఎందుకు పెడుతున్నారు ఇక్కడ? Very good, very good, very good, very good. Come on, movement తీసుకో, మూమెంట్ తీసుకో, మూమెంట్ తీసుకో. కంటిన్యూ చేయి, పైకి కంటిన్యూ చేయి. గుడ్ రా, గుడ్ రా, గుడ్ రా, గుడ్ రా డియర్, గుడ్ రా డియర్, గుడ్ రా డియర్. అరే నీది మూమెంట్ పడాలిరా, మూమెంట్ పడాలిరా, ఆగొద్దు. నైస్, సూపర్ రా, సూపర్ రా, సూపర్ రా. అదే ఫ్లో రే, కొద్ది మూమెంట్ తీసుకో, మూమెంట్ తీసుకో, మూమెంట్ తీసుకో. Very good, very good, very good. గట్టు వచ్చిందంటే ఏం చేయాలి? లాంగ్ స్టాప్ తీసుకోవాలి. బాడీ స్ట్రైట్ ఉండాలి, బాడీని బెండ్ చేయకూడదు. బాడీ బెండ్ ఎందుకంటే లెగ్ ముందుకు రాదు నీకు. Very good, very good dear, very good dear, very good dear, very good dear, very good dear. Super, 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 super. Reach అవ్వాలి రే. పరిగెడుతుంటే ప్రతి బాధ, నువ్వు పడుతున్న కష్టము అన్ని కనబడుతున్నారు కళ్ళలో. పరిగెడుతుంటే ప్రతి అడుగుకి నీ కష్టం తెలియాలి. ప్రతి అడుగుకి నీ ఎందుకు వచ్చావు అనేది గుర్తు చేసుకోవాలి ప్రతి అడుగుకి. గుడ్ రా, గుడ్ రా, గుడ్ రా డియర్, గుడ్ రా డియర్, గుడ్ రా డియర్. తర్వాత మోవాల్సిందే. అటు నుంచి కొట్టు, అటు చూడు, అటు చూడు, సైడ్ నుంచి కొట్టేసేయ్, కొట్టేసేయ్. కమాన్ బేటా, కమాన్ బేటా, కమాన్ బేటా, కమాన్ బేటా. లాంగ్ స్టెప్ పడాలి, లాంగ్ స్టెప్ పడాలి, మూమెంట్ ఉండాలి. లాస్ట్ లో ఉంది ఇంకా నీకు ఫినిషింగ్, ఇప్పుడే కాదు. కమాన్ రా, కమాన్ రా, కమాన్ రా, కమాన్ రా. అదే మూమెంట్ ఇచ్చు. గుడ్ గుడ్, ఏ ఆగొద్దు. Good good boys, good boys, good boys, good boys. Very good, very good. Reach అవ్వాలి, twenty three twenty two reach అవ్వాలి. Very good, very good, very good, very good, very good very good బేటా. తీసుకో, తీసుకో, మూమెంట్ తీసుకో, మూమెంట్.
ఏయ్ బ్యాక్ ఏం చూస్తావు? నువ్వు వెళ్ళు, నీకు నువ్వు వెళ్ళు. గుడ్ రా, గుడ్ రా, గుడ్ రా, గుడ్ రా, వెరీ గుడ్ బేటా, వెరీ గుడ్ బేటా, very good, very good, very good. Rahul movement చిన్న ప్రతిసారి మగ్ర బనాయించకు. వెరీ గుడ్, వెరీ గుడ్ రా, వెరీ గుడ్ రా, పడాలి సిద్ధు. సూపర్, సూపర్, గుడ్ బేటా, గుడ్ బేటా, గుడ్ బేటా, వెరీ గుడ్ రా, వెరీ గుడ్ రా, వెరీ గుడ్ రా. వేయాలి, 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 లాగురా, ఇప్పుడే లేట్ అయ్యావు నువ్వు.
గ్యాప్ ఇచ్చింది సార్ బాగా ఈ మధ్య.
Nineteen forty one, nineteen forty three, nineteen forty five, nineteen forty eight. Super రా, సూపర్ రా, లాగురా, లాగురా. Breathe out, breathe out, breathe out, breathe out, breathe out, breathe out, breathe out. Twenty one, twenty three seconds, twenty four seconds. Very good రా, సూపర్. మధ్యలో అది twenty thirty six, twenty thirty six. ఏ గుడ్ రా, గుడ్ రా, గుడ్ రా, గుడ్ రా, గుడ్ రా. Twenty forty two, very good. Twenty one thirty four, very good. Twenty one thirty four, twenty one forty six, very good బేటా. Twenty one fifty six, twenty one fifty nine, twenty two, twenty two seconds, twenty two three seconds, come రా. Twenty two six seconds, twenty two eight seconds, twenty two sixteen seconds. ఉందిరా ఫైనల్ చేస్తారు. Twenty two nineteen seconds, twenty two twenty seconds, twenty two twenty two seconds, twenty two twenty four seconds, twenty two twenty six, twenty twenty eight. Very good. గుంజు five, twenty two thirty eight. గుంజు. Twenty two forty three. Good, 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 good. Twenty two forty seven. Very good. Twenty two fifty, twenty two fifty eight, twenty three, twenty three nine, twenty three ten, twenty three seventeen, twenty three eighteen, twenty three nineteen, twenty three twenty, twenty one, twenty two, twenty three, twenty three twenty four, twenty three thirty three, twenty three thirty six, twenty three thirty eight, twenty three thirty nine, twenty three thirty four, twenty three forty three, twenty three forty four, twenty three forty six, twenty three fifty, twenty three fifty two, Twenty three fifty five. Twenty four twenty four two seconds. Twenty four four seconds. Twenty four thirteen, twenty four fifteen. Very good రా. Fifteen seventeen. Twenty six twelve, twenty six fourteen. Very good. Good రా, గుడ్ రా, గుడ్ రా, గుడ్ రా. Twenty six twenty four, twenty five, twenty six forty four, twenty six fifty eight. Very. Twenty seven sixteen, twenty seven eighteen nineteen, seven twenty nine, twenty seven thirty, twenty seven fifty, twenty seven fifty two. Clapping boys, clapping boys, clapping boys. Twenty eight twenty one, six eight, twenty eight thirty nine, twenty eight forty one, eight, twenty eight fifty one, twenty eight fifty two, twenty eight fifty four. A last twenty nine five seconds. ఇంకెవరున్నారా? ఇంకెవరున్నారా? All of you twenty nine forty eight. Good, good, good. Twenty nine fifty. Very good. Twenty nine. Good. Very good. Thirty four seconds. Thirty four seconds. Super రా, సూపర్ రా, సూపర్ రా. Thirty ten. Very good. Very గుండు గుండు గుంజు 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 గుంజు. Very good. Thirty fifty two. Good. Thirty one.